మేజర్ ఇష్యూ గాజువాకలో ట్రాఫిక్. మనం షీలానగర్ నుంచి మొదలు పెడితే అగనంపూడి దాటేసరికి నలభై ఐదు నిమిషాలు పడుతుంది. సో మేజర్గా ఇక్కడ చుట్టుపక్కల పెరిగి పెరిగిపోయినటువంటి పరిశ్రమలు, ముఖ్యంగా ఫార్మా సిటీ రావడం వల్ల వందలాది బస్సులు, వేలాది బస్సులు ప్రయాణం, ఎర్లీ మార్నింగ్ ఆరు గంటలు కూడా విపరీతమైన ట్రాఫిక్, జనరల్ షిఫ్ట్లో ఉండేటువంటి ట్రాఫిక్, మధ్యాహ్నం బీ షిఫ్ట్లో ఉండేటువంటి ట్రాఫిక్, అలాగే evening five o'clock general shift నుంచి వచ్చేటువంటిది మళ్ళీ రాత్రి తొమ్మిది గంటలకి ఉండేది. అంటే almost throughout the day ఉదయం ఆరు గంటల ఐదున్నర నుంచి మొదలు పెడితే రాత్రి పది గంటల వరకు విపరీతమైనటువంటి ట్రాఫిక్ ఉంది. చాలా అవస్థలు పడుతున్నాం, చాలా ఇబ్బందులు పడుతున్నాం అనేటువంటిది చాలా మంది నుంచి వచ్చినటువంటిది అభిప్రాయం. సో దాంట్లో మేజర్గా మేజర్గా దేనివల్ల అంటే పాపులేషన్ పెరిగిపోవడం, నాలుగున్నర లక్షల జనాభా. ఇది కాకుండా బయట ప్రాంతాల నుంచి ఇప్పటికీ కూడా Visakhapatnam నుంచి టువర్డ్స్ అనకాపల్లి వెళ్ళాలన్నా ఈ ఈ రహదారిని మనం తీసుకొని వెళ్ళేటువంటి పరిస్థితులు ఉండడం, దాని మీద విపరీతమైనటువంటి ప్రెషర్ పడుతూ ఉంది. దాంతోపాటు యాక్సిడెంట్స్ కూడా, ముఖ్యంగా మీరు చూస్తే మొన్న లంకెలపాలెంలో మన మా పార్టీ కార్యకర్త వాళ్ళ అక్క, మేము వెళ్తూ ఉన్నాం, తను రోడ్డు దాటుతూ బైక్ మీద నుంచి యూటర్న్ తీసుకోవడానికి, అదే ఊరు యూటర్న్ తీసుకోవడానికి ప్రయత్నం చేస్తుండగా లారీ తగులుకొని తను చిన్న పిల్లలు, తను చనిపోయింది. అదే ఎక్కువగా మన బిహెచ్పివి కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఆటో నగర్ జంక్షన్ కానీ, రకరకాలైనటువంటి మేజర్ జంక్షన్స్లో డెత్ ఎక్కువ జరుగుతూ ఉంది. సో యాక్సిడెంట్స్ మీద ఒక ఆడిట్ చేయాలి, ఏ రకంగా దాన్ని ట్రాఫిక్ని మనం స్ట్రీమ్ లైన్ చేయాలనేటువంటి దాని మీద కూడా మనం టాప్ ప్రయారిటీలో తీసుకోబోతా ఉన్నాం. మేజర్ ఫ్లైఓవర్, చాలామంది రిక్వెస్ట్ ఏంటంటే శ్రీనగర్ నుంచి శ్రీనగర్ వడ్లపూడి ఫ్లైఓవర్ ఏదైతే ఉందో వడ్లపూడి ఫ్లైఓవర్ దిగిన దగ్గర నుంచి అట్లీస్ట్ పాత గాజువాక దాటినంత వరకు ఒక ఫ్లైఓవర్ ఉంటే బాగుంటుంది అనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తపరిచారు. తప్పకుండా కేంద్ర ప్రభుత్వం సహకారం, రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి JaganMohanReddy గారి సహకారంతో మొట్టమొదటి పునాది వేసేటువంటిది గాజువాక ఫ్లైఓవర్ అనేటువంటి విషయాన్ని కూడా మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. సో వీటితో పాటు సి అగనంపూడి టోల్గేట్ అనేటువంటిది ఒక ఇష్యూ, టెక్నికల్ టెక్నికల్గా ఇష్యూ ఉన్నటువంటి సబ్జెక్ట్. సి టోల్గేట్ ఉండాలనేటువంటిది ఎవరి కోరిక కాదు. అండ్ చట్ట ప్రకారం కూడా G V M C Greater Visakha Municipal Corporation కానీ ఏ కార్పొరేషన్ పరిధిలో కార్పొరేషన్కి రేడియస్లో పది కిలోమీటర్ల లోపు అసలు నేషనల్ హైవేకి సంబంధించినటువంటి టోల్గేట్ ఉండడానికి లేదు. సో దీని ప్రకారం గతంలో దాన్ని రిమూవ్ చేసేటువంటి కార్యక్రమం చేశారు. మళ్ళీ దాని మీద ఎన్హెచ్ఐ కోర్టుకు వెళ్ళింది. కేంద్ర ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ దాని మీద సమాధానం చేసి మేము దాన్ని తీయలేము అనేటువంటి మాట చెప్పారు. నితిన్ గడ్కరీ ఒకరోజు మాట వచ్చి మేము మమ్మల్ని తిరిగి ఆ ఏజెన్సీ ఏదైనా డబ్బు కట్టమంటే, డబ్బు పెనాల్టీ కట్టమంటే మేము ఎక్కడ కడతాం అనేటువంటి మాట చెప్పడం జరిగింది. మరి వారు కట్టకపోతే స్థానిక ప్రజలు ఎందుకు కట్టాలి?
సో డెఫినెట్గా దీని మీద ఫైట్ చేసి దీనికి సంబంధించినటువంటి దాంట్లో పబ్లిక్కి, ముఖ్యంగా అగనంపూడి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలకి రిలీఫ్ కలిగేటువంటి విధంగా దాని టోల్ గేట్ రిమూవల్కి సంబంధించినటువంటి ఫైట్ కూడా పెద్ద ఎత్తున చేస్తామని చెప్పి అందరికీ తెలియజేస్తా ఉన్నాం.
ఒక్క మాట గుర్తుంచుకోండి, అమరన్నకి చెబితే జగనన్నకి చెప్పినట్టే. ఫ్యాను గుర్తుకే.